Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఆదివారం నాడు అయ్యా ప్రకటన చేసినాడు, మూడు రోజులు ఉపవాస కూడికే ఉండాలా, పాల్గొనాలని మనసు ఏమో ఆరాటపడుతుంది, కానీ శరీరం ఏమో డల్లగా ఉంది. నేను అనుకున్నాను, ప్రభా నన్ను మూడు రోజులు నీ సన్నిధిలో నిలబెడితే ఉపవాస కూడికలో నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్తాను అని అనుకున్నాను. కానీ దేవుని వలన మూడు రోజులు ఒక పూట భోజనంతోనే నన్ను దేవుడు సంపూర్ణంగా నిలబెట్టాడు. దేవాదేవునికి వందనాలు. మళ్ళీ బుధవారం నాడు నేను రానమ్మా, పొద్దున రాత్రి వస్తాను అని చెప్పినాను. కానీ నాకేమో ఆరాటము, తపన, వెళ్ళాలి, ఎందుకు నేను తప్పించుకోవాలా, ఈ రోజుగా నేను వెళితే బాగుంటుంది కదా, రెండు పూట్లు పాల్గొంటే బాగుంటుంది దేవుని సన్నిధిలోన అని నా మనసు ఆరాటపడుతుంది. నేను అన్నా, అయ్యా ఈ రోజుకి నేను పొద్దున్న రాత్రి పాల్గొంటానంటే నీ ఇష్టమా ఎల్లు, నీకు ఆశ ఉంటే అని అన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లించాను. ప్రభా ఈ మాట ఇచ్చి చెప్పినందుకు నీకు వందనాలని చెప్పాను. ఆ రోజు బుధవారం రాత్రి పొద్దున రాత్రి వచ్చాను. నిద్ర మొత్తం నాకు లేకుండా సంపూర్ణంగా దేవుని సన్నిధిలో పాల్గొన్నాను. ప్రార్థించిన అమ్మగారు అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ అమ్మ మేము వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి మేము బయలుదేరి వెళ్ళేటప్పుడు నేను గేటు దాటినాను. గేటు దాటినాక నా చుట్టూ సువాసన ఐదు నిమిషాలు సంచరించినట్లు కనబడింది. ఈ మేలు చేసిన దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థించిన అమ్మగారికి నా నిండా వందనాలు. ఇదే.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు ఇమ్మానుయేలు, నాది Yemmiganur. నేను ఆర్థికంగా చాలా నష్టపోయినాను. ఏ విధంగా నష్టపోయినానంటే, ఆన్లైన్లో ఒక మెసేజ్ వచ్చింది. దాంట్లో నేను చూస్తూ ఉన్నప్పుడు టైప్ చేశాను. అది చూస్తూ ఉండగానే నా అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా పోతూ ఉన్నాయి. ఏ విధంగా పోతున్నాయంటే తెలిసి కూడా నేను తప్పు చేస్తున్నాను కదా అనేటువంటి ఆలోచన నాకు ఉంది, కానీ పోతూ ఉంది. చాలా నష్టపోయినాను. ఆ రకంగా నేను నష్టపోయినప్పుడు దాన్ని తీసుకురావడానికి నా దగ్గర ఉన్న వస్తువులన్నీ పెట్టేసినాను. దాంట్లో అన్నీ పోతున్నాయి. సరే, ఎట్లా పోతున్నాయి కూడా నాకు తెలియదు, కానీ అన్నీ పోతున్నాయి. నేను చాలా టెన్షన్ పడి చాలా బాధపడ్డాను. నేను ఇట్లా నేను ఇంటికి వెళ్తూ ఉంటే ప్రేరేపణ నాకు శాలకు నడిపిస్తున్నట్లుగా నాకు ప్రేరేపణ వచ్చింది. వెంటనే ఆ రోజు మంగళవారం, ఆ రోజు అన్నీ పోగొట్టుకున్న రోజు మంగళవారమే. ఆ రోజు నేను ఇక్కడికి వచ్చి అమ్మ దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నా. చాలా టెన్షన్తో ఉన్నా. అప్పుడు అమ్మ అమ్మగారు చెప్పారు, తమ్ముడు ఏం టెన్షన్ పడద్దు, నీవు పోగొట్టువన్నీ కూడా పొందుకుంటావని చెప్పారు. అదే రీతిగా నేను ఈరోజు నా బండి నేను పొందుకున్నాను. నా వస్తువులన్నీ కూడా దేవుడు తిరిగిచ్చాడు. అది ఒక సాక్ష్యం. మరొక సాక్ష్యం ఏంటంటే, నా భార్య వాళ్ళ అమ్మ పొలం అమ్మడానికి పోతే చాలా అడ్డుగా చాలామంది వచ్చారు. వాళ్ళను అడ్డుకోవడానికి మేము చాలా నష్టపోయాం, చాలా టెన్షన్ పడ్డాము.
ఆ విషయంలో కూడా అమ్మ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకున్నాం. నా భార్య టెన్షన్ చూసి, అమ్మ నువ్వేం టెన్షన్ పడదమ్మా, నువ్వు ఏ రేటుకైతే అమ్మాలనుకుంటున్నావో అదే రేటే నువ్వు అమ్ముతావని అమ్మ చెప్పింది. మేమైతే మేము ఏ రేట్ అయితే అనుకున్నామో అదే రేటుకే పోయింది. అందుకు అమ్మ ఏదైతే చెప్పిందో ఆ ప్రకారంగానే ప్రతీది కూడా జరిగిందని మేము చాలా నమ్ముతున్నాం, నమ్మాం కూడా. అమ్మ కొంత రేటు చెప్పింది, ఆ రేటు కంటే ఇంకా ఎక్కువే పోయింది పొలం. కాబట్టి దేవుడు ఆ సహాయం కూడా చేశాడు. నేను శాలకు రావటం వల్ల మనశ్శాంతిని పొందుకున్నాను, ఆర్థికంగా నేను ఇంకా బలపడుతున్నాను, ఆరోగ్యం అన్ని విషయాల్లో నేను శాల ద్వారా పొందుకుంటున్నందుకు ప్రత్యేకంగా అయ్యగారికి అమ్మగారికి చాలా వందనాలు చెల్లిస్తూ.
శ్రావణి, నాది ఇదే ఊరే. దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా కుమారుడు పుట్టి ఈ రోజుకి నెల అవుతుంది. ఐదు రోజులకే బాబుకి ఫిట్స్ వచ్చాయి. హాస్పిటల్లో అడ్మిట్ అయితే అమ్మగారికి ఫోన్ చేశాను. రెండు రోజులు ఫోన్ చేస్తే బిజీ అని వచ్చింది. రెండో రోజు ఫోన్ ఎత్తి ఎత్తింది అమ్మ. అమ్మతో ప్రార్థన చేయించుకున్నాను. వాట్సాప్. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. దేవాతి దేవునికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నా. ఇదే నా సాక్ష్యం. నా కోసం నా బాబు కోసం ప్రార్థించాలని అమ్మగారిని అయ్యగారిని కోరుకుంటున్నాను.
నా పేరు పార్వతి, మాది కూలూరు. నేను ఇక్కడికి ఐదు సంవత్సరాల నుండి వస్తున్నాను. నాకు ఈ పుల్లోని ఎందుకో నొప్పి, నడుముల నొప్పి వచ్చి, ఏం తండ్రి నాకు ఇట్లా నొప్పి వచ్చింది అని నీ సాక్ష్యం సాక్ష్యం చెప్తా చాలంలోనని అనుకున్నాను. తగ్గింది. కానీ ఎప్పుడైతే వచ్చి సాక్ష్యం చెప్పి కానుకేస్తాం కదా దేవునికి అని ఎన్నో దినాల నుండి అనుకుంటూనే ఉన్నాను. వారం పది రోజుల నెల. ఆ తర్వాత నా బిడ్డ కాన్పు అయింది, చిన్నయమ్మ. ఆమె కూడా మామూలు కాన్పు అయ్యి, అమ్మ నాకు మామూలు కాన్పు అయింది, కానుకేయమ్మా అని అనింది. నాకు దేవుడు అన్నీ మంచిగా చేస్తున్నాడు. ఇక్కడ వచ్చినప్పటి నుండి నాకు మా కుటుంబానికి మాకి ఏమి లోటు లేనట్ల బాగా చూస్తున్నాడు. మా కోసం అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేస్తున్నారు. ఈడున్న వారి కూడా రోజు ప్రార్థన చేయమనే చెప్పిపోతాను. ఇదే నా సాక్ష్యం.
దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది ఇదే ఊరే. నా పేరు శకుంతలమ్మ. మరి మూడు రోజులు ఉపవాసం ప్రార్థన ఉందని, ఇది అనుకూల సమయం సుడి, నువ్వు ఎప్పుడన్నా పో, పగలన్నా పో రాత్రన్నా పో అని నాకు చెప్పినాడు. చెప్పినప్పుడు మా అబ్బాయిని అడిగినాడు, మరి ఇటు చెప్పినాడు సారు రాజు, మరి నేను వెళ్తానంటే మా అబ్బాయికి నైట్ డ్యూటీ పడింది. అంటే సరే వెళ్ళమ్మా, బీగాలు తీసుకుని వెళ్ళు, నేను కూడా భోజనం మళ్ళా ఈరోజు, నువ్వు శాలువకే పో అని చెప్పినాడు. ఫస్ట్ సోమవారం రోజు రాత్రి ప్రార్థన పాలు పంచుకున్నాను. నాకు కొంచెం భయం వేసింది ఆ రోజు, ఎలా ఉండాలో దేవుని సన్నిధిలో కదా అని నాకు భయం వేసింది. భయం పంచుకున్నాను. రెండో రోజు పాలు పంచుకున్నప్పుడు అమ్మ వాక్యానికి వచ్చింది. వాక్యం చెప్పనీకి వచ్చినప్పుడు ఆ వెలుగు నాకు విచిత్రమైన వెలుగు కనపడింది. కనపడి అమ్మ వాక్యం చెప్పి లోపలికి వెళ్ళినంత వరకు ఇక్కడ ఇక్కడ రెక్కలు ఇట్లా ఇట్లా అన్నట్లు కనపడుతున్నవి తెల్లగా. ఏంటి ప్రభా నన్ను జహాంకి ఇట్లా కళ్ళు అనుకుంటున్నాను, చూస్తున్నాను అమ్మ వైపు. అప్పుడు నాకు అనిపించింది, అయ్యో దూతలేమో కదా అని నన్ను అప్పుడే వెంటనే నాకు మనసు తట్టింది. మరి అమ్మ రాహేలు కోసము పని మనిషిగా ఉన్నప్పుడు మరి ఎలా ప్రార్థన చేసినా అక్కడ ఉన్నప్పుడు దీవెన పొందుకునేది. కానీ ఒక్క రాత్రి ఆ రాజ్యం విడిచి వాళ్ళ రాజ్యానికి పోయినప్పుడు ఒక్కరోజే దీవెన పొందుకున్నాను. మీరు ఏ దీవెన పొందుకున్నారో మీకే ఇది, నాకైతే కాదు. మీరు ఎలా ఉన్నారో దేవుని సన్నిధిలో మీకు దీవెన కావాలంటే కన్నీటితో మొరపెట్టుకున్నలా, నేను ఎందుకోసం కిటిపక్కలు ఉన్నానని చెప్పినానని అమ్మ చెప్పింది. ఫుల్ భయం వేసింది నాకు. భయం వేసి ప్రభా ఈరోజు నిద్రపోకూడదు కదా, మెలకువ కలిగి ప్రార్థన చేయాలని పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు వైపు కూడా మీరు చూడకూడదని చెప్పింది అమ్మ. అప్పుడు నన్ను కళ్ళు ముచ్చుకొని ఉన్నప్పుడు పెద్ద ఎలుగు అట్లా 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 వచ్చి ఎలుగులోనే కనపడుతుంది. మరి నాకు ఆ దర్శనం దేవుడు చూపినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటాను. మా కోసం ప్రార్థన చేసిన అయ్యగారికి వందనాలు చెల్లించుకుంటూ, పోయి ప్రార్థించిన అయ్యకి అమ్మకి వందనాలు చెల్లించుకుంటూ, ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.